PwD Federation మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో కుసుమంచి ఫౌండేషన్ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవం జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kusumanchi foundation chairman, B J P party రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమంచి సుబ్బారావు గారు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఆయన పాల్గొని దివ్యాంగులతో స్వతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరము పదమూడవ తారీఖున జరిగే ఆటల పోటీలో విజేతలైన వారందరికీ కూడా బహుమతులను అందించడం కూడా జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ దివ్యాంగుల మధ్య స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని, దివ్యాంగులకు ఏ విధమైన సహాయం కావాలన్నా జిల్లాలో నా దగ్గరికి వస్తే నేను వారికి సహాయాన్ని అందిస్తాననేసి, మీరు కలిసికట్టుగా దివ్యాంగులందరికీ కూడా సేవలు అందించాలనేసి మీ సంఘాల ద్వారా మీ సంఘాల ద్వారా ఏ విధమైన వినతులు నా దగ్గరకు వచ్చినా వాటిని సరైన విధానంలో పరిష్కరించడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాననేసి ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के,
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
సైకిల్ బ్యాటరీ ట్రైసైకిల్ పోటీ, రెండు మోటరైజ్డ్ సై ట్రైసైకిల్ పోటీలు రెండు జరిపించుకున్నాం. ఈ యొక్క ఆటల్లో సుమారు ట్రైసైకిల్ పోటీల్లో పన్నెండు మంది పదమూడు మంది పాల్గొ ప్రథమ విజేత.
గిఫ్ట్లు తెచ్చావా? గత ఫస్ట్ బీజేపీ పార్టీ స్థాపితంలో మన కుసుమంచి సుబ్బారావు గారు బీజేపీ తరపు నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఒక మంచి విజయనగరంలో గుర్తింపదగ్గ నాయకులుగా ఎదిగారు. అయినా సరే ఇప్పుడు వయసుకి మించినటువంటి పనులు ఎన్నెన్నో చేసుకొచ్చారు. ఆ టర్న్లో మేము కూడా దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి సమితి విజయనగరంలో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నది కాబట్టి మాకంటూ ఒక ఆఫీస్ లేదు, ఒక ప్లేస్ లేదు. ఇలాంటి వికలాంగులందరినీ రప్పించి చేతి పనులు ఏమన్నా చేయించి వారికి ఆ తర్వాత మెటీరియల్ అన్ని కూడా బయట మార్కెట్కి అందించడానికి మాకు ప్లేస్ కావాలండి సార్ అని అడిగామప్పుడు అడిగినప్పుడు అయితే మరి నేను ప్లేస్ చూపిస్తాను రండి అన్నారు. కానీ మరి అప్పటి నుంచి కూడా సార్ బిజీ అయిపోయారు. కాబట్టి వికలాంగులు టైలరింగ్ చేస్తారండి, తర్వాత అప్పడాలు వేస్తారండి, తర్వాత ఏమైనా పిండి వంటలు అవన్నీ చేసి మార్కెట్లకు వేసుకోవడానికి డబ్బును కూడా మేము ఇచ్చేయడానికి మరి మహిళలు చేసిన చేసిన విధంగానే చేయడానికి, అలాగే ఆర్థిక స్తోమతలు కూడా వీళ్ళకి మేము చే చేయూతనిచ్చినట్టుగా ఉంటుంది. తర్వాత వాళ్ళ చేత పనులు చేయించి అది మార్కెట్లకు వేయించి మేము చేయాలని చాలాసార్లు అనుకున్నాం. తర్వాత టైలర్లు, ఆ అమ్మాయి మంచి టైలర్ అండి. తర్వాత నైటీలు కుడతారు. తర్వాత చాలా చాలా చక్కని చక్కని ఆర్టిస్టులు ఉన్నారండి వికలాంగుల్లో. కాబట్టి ఇలాంటి మాకు మేము అందరూ కూడా ఒక షెడ్ వేసుకొని ఆ షెడ్లో కొన్ని స్వతంత్రంగా కొన్ని పనులు చేసుకుంటూ కమిటీ మీటింగ్లు పెట్టుకోవడానికి అంత క్రితం మేము ప్లేస్ ఆశించాం. మాకు ఏ నాయకులు కూడా ఇవ్వలేదు. మాకు సొంతంగా ఇవ్వకపోయినా మీరు ఇలా చేసుకోండి అంటే దాన్ని పరిశుభ్రం చేసుకొని మేము అక్కడ పనులు కొంతమంది పనులు నేర్పించినట్టు ఉంటుంది. నేర్చుకున్న వాళ్ళేమో వారు సంపాదించుకున్నట్టు ఉంటుంది. ఇలా ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, ఈ అమ్మాయికి మ్యారేజ్ అయింది, నాకు కూడా మ్యారేజ్ అయిపోయింది, ఆ అబ్బాయికి కూడా మ్యారేజ్ అయిపోయింది. ఇలా వికలాంగులు కూడా వికలాంగులుగానే ఉండలేదండి, వారు కూడా పెళ్లి చేసుకున్నారు. కాబట్టి ఈ తరుణంలో మరి వికలాంగులు వికలాంగులకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఇచ్చేవారు గత ప్రభుత్వం. కామన్ ప్రెస్ కామన్ పెన్షన్గా ఇచ్చేవారు మూడు వేలు అందరికీ. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎయిటీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్. ఇప్పుడు అలా కాదు, ఈ రోజుని పదిహేను వేల నుంచి ఆరు వేలు వరకు మరి వికలాంగులకి కామన్ పెన్షన్ ఆరు వేలు పెట్టారు. స్పెషల్ మరి రెండు కాళ్ళు లేని వాళ్ళు వీల్ చైర్కి, తర్వాత మంచం మీద పరిమితమైన అయినటువంటి వారికి కూటమి ప్రభుత్వం మరి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది వికలాంగులకి. కాబట్టి అలాంటి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కనీసం మేము ఆరు వేలు తీసుకుంటే రోజుకి మూడు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు కూలు పని వచ్చినట్టు ఉంది. పదిహేను వేలు తీసుకుంటే రోజుకి ఐదు వందలు మరి కూలి వచ్చినట్టుగా ఉంది. నిజంగా ఎలాంటి పని చేశారంటే మరి బీజేపీ ప్రభుత్వం మీరు ఏకమయ్యి నిజంగా.
దివ్యాంగులు ఎవరైనా సరే వారికి ఏదో స్పెషల్ స్పెషాలిటీ ఉంటుంది, భగవంతుడు ఇచ్చారు ఏదో ఆర్ట్ ఏదో యాంగిల్లో, అటువంటి వాళ్ళు దివ్యాంగులు అవుతారు. సో ఏదేమనియండి, మళ్ళీ చెప్తున్నాను, లోగడ చెప్పిన ఎప్పుడైనా మీకు ఒక ఇరవై ఇంటూ ముప్పై సైజు ప్లేస్ ఇస్తాను, ఇస్తాను.
Thank you thank you sir.
ఆ ప్లేస్తోని మీరు ఏం చేస్తారో చేయండి. దానికి ఏ వృత్తి చేస్తారో ఆ వృత్తి దగ్గర సహకారం కూడా నేను అందిస్తాను.
Thank you.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Move అవ్వండి, అలా మూవ్ అయ్యారండి.
కొద్దిగా
ఓకే, బ్యాక్ అయిపోండి.
Back back reverse reverse button.